అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో ఆ దినాల్లో సంఘములో హింస అంటే యేసు ప్రభువుని నమ్మినటువంటి వారిని హింసించేవాళ్ళు, చంపేసేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు. అలాంటి దినాల్లో యాకాబును పట్టుకొని ఖడ్గంతో చంపేశారు. పేతురును కూడా పట్టుకొనెను. అయితే ఈ మధ్యలో ఒక పండగ వచ్చింది. అరే పండగ ముందుగా మనిషిని చంపటం మంచిది కాదని చెప్పి పండగ అయిపోయిన తెల్లారే పేతురుని చంపేద్దాం అనుకున్నాడు రాజు. మరి దేవుని బిడ్డలు సంఘములో ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా లేకపోతే ఇంటి దగ్గర పనుకుని నిద్రపోతున్నారా? ప్రార్థన చేస్తున్నారు. సంఘమైతే ఒక ఇంటిలో ప్రార్థన చేస్తున్నారు, మందిరంలో కూడా కాదు. ఎందుకు? ఇంట్లో అయితే ఎవరు కనబడరు, మందిరం అయితే గబక్కన రావచ్చు, ఏది మీరు ప్రార్థన చేసేది బయటకు రండి అనవచ్చు. ఇంట్లో ఎవరు వస్తారు? మా ఇంట్లో మేము ప్రార్థన చేసుకుంటున్నాం, నువ్వెవరు చెప్పడానికి అంటారు. అవునా కాదు? అలాంటి సమయంలో అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఎట్లా ప్రార్థన చేస్తున్నారు? అత్యాసక్తి. ఈనాడు లోకంలో అనేక మంది సెల్ ఫోన్ అంటే అత్యాసక్తి. ఈనాడు ప్రార్థన అవసరం లేదు, వాక్యం అవసరం లేదు, సెల్ ఫోన్ ఉంటే చాలు. అందులో నెట్ వేసుకుని పద్దాక ఏదేదో చూస్తూ ఉంటారు. ప్రార్థనకు రావట్లా, సినిమాలు కూడా వెళ్ళట్లా, ఆ సెల్లోని సినిమాలు చూసుకుంటూ బతుకుతారు. కారణం ఏంటంటే సెల్ ఫోన్ మీద ఉన్న ఆసక్తి దేవుని మీద లేదు ఈనాడు. అంటే అనేక మంది జీవితాల్లో నిజముగా ఎవరికైతే దేవుడంటే ఆసక్తి, ఆశ ఉంటుందో ఎవరు ఆపినా వాళ్ళు ఆపరు, ఆగరు. తప్పకుండా దేవుని మందిరానికి వస్తారు, దేవుని మందిరంలో ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, ఎవరేమనుకున్నా పట్టించుకోరు. అప్పు అంటే అన్నారులని, కొడితే కొట్టారులే, తిడితే తిట్టారులని. అయితే మరి ప్రార్థన చేస్తున్నారు, అంతకంటే ఏం చేస్తారు?
అలాంటి సమయంలో దేవుడు పరలోకము నుండి ఒక దేవదూతను పంపించాడు ఆ చెరసాలలోకి. ఎక్కడి నుండి దేవదూత వచ్చాడు? పరలోకంలో నుండి. ఎవరు పంపించారు? దేవుడే పంపించాడు. ఇంకా వేరే ఆప్షన్ లేదు, వేరే అవకాశాలు లేవు. ఇక దేవుడే చర్య తీసుకుంటాడు. ఎప్పుడు తన బిడ్డల్ని ఎన్నడూ దేవుడు విడిచిపెట్టడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీ జీవితాల్లో మనం అనుకుంటాం, ఒక కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఏంటి ప్రభువా నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఏమిటి ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ నిందలు ఎంతకాలం మేము భరించాలని చెప్పి మన జీవితాల్లో చాలా వేదన పడుతూ ఉంటాం. ఎందుకంటే మన మనుషులం కాబట్టి. అయితే దేవుడు ఎన్నడూ తన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాడు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనం చదవండి. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనం చదవండి.
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు,
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడో అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము.
నేను భయపడను. నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
ఏ ఏ ఏ ధైర్యం అది?
మంచి ధైర్యం.
మంచి ధైర్యం. ఈనాడు లోకంలో అనేక మంది భయంతో బ్రతుకుతున్నారు. ఏ భయం అది? మరణ భయం. ఎప్పుడు ఏం జరుగుతుందనే భయంతో ఈనాడు మానవుడు జీవిస్తూ ఉన్నాడు. కానీ దేవుని బిడ్డలకి మంచి ధైర్యం ఉంటుంది. దేవుడే నాకు ఆధారం, దేవుడే నాకు సహాయం చేస్తాడు, ఎవడేమనుకుంటే నాకెందుకనేటువంటి ధైర్యంతో దేవుని బిడ్డలు బ్రతుకుతారు. అది దేవుని బిడ్డల యొక్క లక్షణం. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోరు. అనుకానియండి అంటారులే, ఎన్ని అనుకున్నా మన జీవితాల్లో మన పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, యుద్ధం యెహోవాదే అని ఎందుకన్నాడు? మీరు ఊరకు నిలుసుండి చూడుడి అన్నాడు. మోషే ప్రార్థన చేస్తున్నాడు, మొరపెడుతున్నాడు. ఏంటి ప్రభువా, ఈ ఎర్ర సముద్రంలో పడి మేము సావాలా? ఫరో సైన్యం చేతులు మేము చనిపోవాలా? ఇక వేరే మాకు గతి లేదు, వేరే మాకు దిక్కు లేదు అని వారు కన్నీరు గారుస్తూ ఉన్నారు. మాకు సమాధులు లేవని చెప్పి ఈ అరణ్యంలోకి తీసుకొచ్చి మేము సావడానికి ఇక్కడికి తీసుకొచ్చారని చెప్పి మోషే మీద గొనిగారు, సనిగారు. ఇప్పుడు కూడా ఉండాలి అలాంటి వాళ్ళు.
కష్టం వస్తే దేవుని మీద అలుగుతారు, దేవుని మీద సనుగుతారు. ఏ మేమే కనబడుతున్నాము దేవుడికి, మాకే రావాలా ఈ బాధలు అనుకునేవాళ్ళు లేకపోలేదు ఈనాడు కూడా. కానీ దేవుడు మాత్రం వారిని విడిచిపెట్టడు, మరణానికి అప్పగించలేదు దేవుడు. అదే ఆయన ప్రేమ. అందుకనే అంటాడు, నరమాత్రుడు నాకేమి చేయగలడో. ఎవరు? నరమాత్రుడు నాకేం చేయగలడో. అది దేవుని బిడ్డల యొక్క లక్షణం. ఈ లోకంలో ఎవడికి మనం భయపడకూడదు, ఏ మానవుడికి భయపడకూడదు. అది ప్రభుత్వం కానీ ఏదైనా సరే. మన ఈ మధ్య యూట్యూబ్లో చూశాను, మల్లికార్జునరావు అనే ఒక సహోదరుడు పోలీసు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని ఒక గ్రామంలో సువార్త చేస్తుంటే మతోన్మాదులు వచ్చి ఎదిరిస్తున్నారు, ఏ ఎవరు నువ్వు ఇక్కడ ప్రార్థన పెడుతున్నావని. ఆయన ఒకటే మాట అన్నాడు, నేను సావడానికని సిద్ధమేను. ఏ మీరు చెప్పేది ఏంది, భారత రాజ్యాంగంలో ఉంది వాక్ స్వాతంత్ర్యం, మత స్వాతంత్ర్యం అని చెప్పి అడ్డం తిరిగాడు. ఒక్కడే నోరు మూసుకుని ఇప్పుడు దారి నాడు వెళ్ళారు. ఆ ధైర్యం లేకపోతే ఎంపడబడి కొడతారు. దేవుని బిడ్డలకు దేవుడు ఏమిస్తాడు? ధైర్యం ఇస్తాడు, మంచి ధైర్యం ఇస్తాడు. ఎప్పుడు మనం ప్రార్థన చేస్తే, ఎప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు. ఆనాడు పేతురు కోసం వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేశారు. వాళ్ళ దగ్గరికి ఏడు చుట్టూ తిరగట్లా, వాళ్ళకి ఈళ్ళకి చెప్పుకోవట్లా, ఏ మానవుడికి చెప్పుకోవట్లేదు. వాళ్ళు దేవునికే చెప్పుకుంటున్నారు. దేవుని సన్నిధిలో అత్యాసక్తితో ప్రార్థన చేశారు. పరలోకము నుండి దేవదూత వచ్చి వాళ్ళేమో అక్కడ ప్రార్థన చేస్తుంటే పేతురేమో నిద్రపోతున్నాడు. అదేంది నిద్రపోవటం ఏంది చెప్పండి? నిద్ర వస్తుందా? తెల్లారితే చంపేస్తారు. అసలు ఈ రాత్రికి నిద్ర వస్తుంది అసలు? తెల్లారితే ప్రాణం తీస్తారు, ఖడ్గంతో చంపిస్తారు. భయం లేదు. బ్రతికితే దేవుని కొరకు బ్రతుకుతాను, చనిపోతే పరలోకానికి వెళతాను అనే నిరీక్షణ, అనే ధైర్యం తన జీవితంలో ఉన్నది. పేతురుని నిద్రపోతుంటే తట్టి, ఆ పేతురు లే అనగానే లేచి కూర్చున్నాడు. నడుము అన్నాడు. చెరసాలు చేతులకున్న సంకెళ్ళు ఊడిపోని, కాళ్ళకున్న బంధకాలు ఊడిపోని, చెరసాల తలుపులు తెరవబడ్డాయి. వెళ్ళిపోతున్నాడు. అరవై నాలుగు మంది సైనికులు కాపలా కాస్తున్నారు అక్కడ పేతురు కోసం. ఒక్కడికి ఎంతమంది కాపలా? అరవై నాలుగు మంది. అందరికీ దేవుడి నిద్రమత్తు ఇచ్చాడు. నిద్రమత్తు, హాయిగా నిద్రపోతున్నాడు. కాపలా కాయాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు? కాపలా కాసేవాళ్ళు నిద్రపోతున్నారు. అద్భుతంగా దేవుడు విడిపించాడు. మరణము నుండి తప్పించుట యెహోవా వశం.
అందుకనే యేసు ప్రభువు నమ్ముకోవాలి ప్రతి మానవుడు. ప్రార్థన చేయాలి, దేవుని మీద నిరీక్షణ కలిగి ఉండాలి. అంతేగాని ఇప్పుడే తొందర ఏంది అయ్యా, నాకు టైం ఉన్నది అనుకుంటే టైం లేదు, భయం లేదు. ఏ గడియలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి దినాల్లో ఈనాడు మనం జీవిస్తూ ఉన్నాం. పేతురు అనుకుంటున్నాడు ఇది ఒక దర్శనం అనుకుంటున్నాడు, ఇది ఒక కల అనుకుంటున్నాడు. తర్వాత అర్థమైంది, దేవుడే నన్ను విడిపించాడు. ఈ రాత్రి ఎక్కడుండి ఈ మాటలు వింటున్నావో, ఏ పాపం నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నదో, ఏ బంధకాల్లో నీవు ఉన్నావో, ప్రభువు నీ పాపాన్ని విడిపించే దేవుడు, నీ శాపము నుండి విడిపించే దేవుడు, నీకు నెమ్మదినిచ్చే దేవుడు, నీకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు, నీ వ్యాధి నుండి స్వస్థపరిచే దేవుడు, నీ కుటుంబాన్ని బిడ్డల్ని ఆయన రక్షించే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు. ఏం చేయాలి? దేవుని బిడ్డలు ప్రార్థన చేయాలి, అంతే. ఇంకా రెండోది నువ్వేం చేయక్కర్లా. ప్రార్థనలో గొప్ప శక్తి ఉన్నది. ప్రార్థనలో ఏముంది? గొప్ప శక్తి ఉన్నది. చదవండి యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం.
మీ పాపములు ఒప్పుకో మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనో
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలముగలదై ఉండను.
మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఉండును.
ఏలియా ఆసక్తితో ప్రార్థన చేయగా మూడు సంవత్సరాలు ఏమైపోయింది? భూమి మీద వర్షం బొట్టు బళ్ళ, ఒక్క వర్షం బొట్టు కూడా బళ్ళ, కరువు వచ్చేసింది. ప్రార్థన చేశాడు, అయ్యా దేవా వర్షం ఆపేయి అన్నాడు. అంతేగా, వర్షాలు లేకపోతే పంటలు పండుతాయా? ఎండిపోతాయి పంటలు, నారుమళ్ళు ఎండిపోతాయి. వారి యొక్క పాపాన్ని బట్టి ఆ దేశం మీదకి కరువు వచ్చేసింది. ఏలియా మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి ఫలము ఇచ్చెను. చూడండి, ఈ ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో ఆలోచన చేయండి. అందుకనే నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేయాలి, నీ భర్త కోసం ప్రార్థన చేయాలి. ప్రభువా వారి జీవితాన్ని మార్చు ప్రభువా అని ప్రార్థన చేయాలి. ప్రభువా నువ్వు వారిని దర్శించని ప్రార్థన చేయాలి. నీ మందిరాన్ని నడిపించని ప్రార్థన చేయాలి. అంతే.
ఇంకా నువ్వు చేయాల్సిన పని ఏం లేదు. నువ్వు రా అంటే రారు. నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో చెవి చెవి మెలేసి దేవుడు మందిరానికి తీసుకొస్తాడు. అటువంటి వాడు ఏదో ఒక రీతిగా ఒక బాధ పెట్టో, ఒక శ్రమ ద్వారానో, ఒక అనారోగ్యం ద్వారానో ఏదో ఒకటి జీవితంలో అతను కలుగు చేసి ఏం చేస్తాడు? మందిరానికి నడిపిస్తాడు. నీవు ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు లేకపోతే ఏమీ లేదు. అలాంటి ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన, నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలదై ఉండును. బలము కలిగింది నీతిమంతుని విజ్ఞాపన. వ్యక్తిగతంగా, కుటుంబ కుటుంబ పరంగా, సంఘపరంగా దేవుని బిడ్డలు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నీ జీవితంలో ప్రార్థన చేస్తావో అన్ని సమస్యలకు పరిష్కారం ఏమిటంటే ప్రార్థనే. ఇంకా రెండో మార్గం లేదు. నువ్వు ప్రార్థన చేస్తే చాలు, దేవుడే చూసుకుంటాడు. యెహోవా యూరే అన్నాడు, దేవుడు చూసుకుంటాడు. దేవుడు ఎన్నడూ తన బిడ్డలు విడిచిపెట్టడు, అనాథులుగా విడవడు, భిక్షమెత్తేవాళ్ళుగా చేయడు. మనం సేవించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు, మనం ప్రార్థించే దేవుడు. అది జ్ఞాపకం పెట్టుకోండి. ప్రార్థన చేయాలి, అంతేగాని టీవీలు చూసుకుంటా, మరి టెలిఫోన్లు చూసుకుంటా, సెల్ ఫోన్లు చూసుకుంటా, ప్రార్థన చేయకుండా, మందిరానికి రాకుండా మరి ఉంటే దానివల్ల మనకు నష్టం కలిగిద్ది ఎవరికైనా సరే ఈ లోకంలో. అవన్నీ అవతల పాడేసి దేవుని మందిరానికి రావాలి, మరి ప్రార్థన చేయాలి, కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. అమ్మ ఏం చేసింది? బిడ్డలు లేకపోతే షీలోహు ప్రార్థనా మందిరంలో కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుంది. అయ్యా, ఒక్క కుమారుణ్ణి అయ్యా, నీకు ఆ కుమారుణ్ణి ప్రతిష్ఠించుకుంటానని ప్రార్థన చేసింది. ఒక్క కుమారుణ్ణి అని ప్రార్థన చేసింది. గొడ్రాలు అనే మాట తొలగిపోవాలని తన జీవితంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. ఎంతమంది బిడ్డలను ఇచ్చాడు? ఎంతమంది బిడ్డలను ఇచ్చాడు దేవుడు? అడిగింది ఒకళ్ళనే, ఇచ్చింది ఎంతమందిని? ఆరుగురిని ఇచ్చాడు దేవుడు. మొదటి కుమారుడు సమూయేలు, తర్వాత ఐదుగురు పుట్టారు. మొత్తం ఎంతమంది అయ్యారు?
ఎంతమంది అయ్యారు? ఆరుగురిని ఇచ్చాడు దేవుడు. దేని ద్వారా? ప్రార్థన ద్వారా. ఇంకా ప్రార్థన తప్పితే ఇక రెండో మార్గం లేదు. కాబట్టి ప్రార్థన చేద్దాం. మరి అనేక ఆత్మలు సంఘానికి నడిపించబడాలి, కుటుంబాల్లో బిడ్డల జీవితాలు మార్చబడాలి, మన రాష్ట్రాన్ని మన దేశాన్ని ప్రభు దర్శించాలి, మతోన్మోదుల యొక్క మనసును మార్చాలని చెప్పి దేవునికి ప్రార్థన చేద్దాం. దేవుడే మనకు సహాయం చేస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు, మన అక్కర్లు తీరుస్తాడు, మన మొర దేవుడు వింటాడు. ప్రభు మన కొరకు ఈ మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేయండి. సమయాన్ని పోనివ్వద్దు, దయచేసి ప్రార్థన చేయండి.